నమస్కారం అండి, నా పేరు రూప. నేను ఐసీఎఫ్గా వర్క్ చేస్తున్నాను, రెడ్డిగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈరోజు 5 ఎకరాలకి విత్తనాలకి సరిపోను బీజామృతం తయారు చేస్తున్నాము. వాటికి కావాల్సిన పదార్థాలు: 5 కేజీల ఆవు పేడ, 20 లీటర్ల వాటర్, 5 లీటర్ల ఆవు మూత్రం, పిరికెడు పుట్టమన్ను, 50 గ్రాముల సున్నం తీసుకోవాలి. పలసటి గుడ్డలో 5 కేజీల ఆవు పేడని తీసుకోవాలి. తీసుకొని దాన్ని మూటగా కట్టాలి. మూటగా కట్టి ఈ మూటని 20 లీటర్ల నీటిలో మునిగేలాగా పెట్టాలి. ఇది 12 గంటలు ఇలా ఉంచాలి. విత్తన శుద్ధి చేయడానికి 12 గంటల ముందు సున్నాన్ని నీళ్ళల్లో నానబెట్టి, నానబెట్టిన సున్నాన్ని బీజామృతంతో కలుపుకొని తర్వాత విత్తనాల్ని విత్తన శుద్ధి చేయాలి. ఆవు పేడ ముద్దని ఇలా పిండి దీనిలో ఉన్న రసాన్ని వాటర్లోకి పిండాలి. ఆవు మూత్రం కలపాలి.
కుడి చేతి వైపు తిప్పుకోవాలి. మనం కుడి చేతి వైపు తిప్పుకొని కలపడం వల్ల సూక్ష్మజీవుల వృద్ధి అనేది పెరుగుతుంది.
దోసెడు పుట్టమన్ను కలుపుకోవాలి.
మనం వేసుకోవడం వల్ల సూక్ష్మజీవుల వృద్ధి అనేది పెరుగుతుంది. ఇది కూడా కుడివైపే కలుపుకోవాలి.